అమ్మా, బాగుందా ఇల్లు? ఎంత అయింది? చూసుకోండి. అలా పెట్టాను, అలా పెట్టాను.
సార్ సార్ ఎంపీ గారు, అన్న చల్తీనా చల్తీనా అన్నా ఎంపీ గారు ఎంపీ గారు
ఏ వచ్చాడా?
Okay sir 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 madam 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 madam
ఇది చిన్నది వచ్చింది రూమ్, అంటే స్టోర్ రూమ్ కింద సింగిల్ రూమ్ కదా. రోడ్డు సీతానగరం.
అలా వెనక్కి వచ్చి తీసుకో అన్న, ఎందుకన్నా ఎదరికి.
ఇంకా మీరు ఎన్ని పనులు చేయాలి madam?
Sir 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 sir
అమ్మాయి పెళ్లి చేసేసావు.
అన్న సెల్ వెనక్కి పెట్టండి ప్లీజ్.
సేమ్ వాళ్ళు అంతే, వీళ్ళు మీరిద్దరు చుట్టాలేనా? అన్నా చెల్లెలు. వయసు అంటే అమ్మ పదిహేను ఏళ్ళు దాటితే పెళ్లి చేస్తారు. అప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు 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 పద్దెనిమిది దాటితేనే కానీ ఎవరు చేయట్లేదు. ఒరేయ్, ఇన్ఛార్జిని చెప్పలేదు, నేను మర్చిపోయాను, నేను వెళ్ళలేదు. ఇన్ఛార్జ్ కాదు.
బీజేపీ రెడ్డి గారిని కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నామండి. పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా ఘనంగా సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
దాదాపుగా మేము ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ఎన్ఆర్జీఎస్ ద్వారా నిర్మించడం జరిగింది. ట్రైన్స్ ఒకటి ప్రధానంగా అవి ఒకటి పెండింగ్ ఉన్నాయమ్మా. కాకపోతే వ్యవసాయ పరంగా చూసుకుంటే గత ఎందుకులే ఇటువైపు వెళ్తే తీసుకెళ్తారు, వెళ్ళేటప్పుడు అటు తీసుకెళ్తారు అనుకున్నాను. ఆ రోడ్ శాంక్షన్ చేయించినందుకు మీ మీ మీకు సాధ్యమైన త్వరగా ఆ కార్యక్రమాన్ని.
ఇప్పుడు తెలిసిందండి, నిజంగా ఇది ఒక మధ్యతరగతి కుటుంబానికి, పేద కుటుంబానికి ఒక అవసరమైన ఒక హెల్ప్ ఇది. ఇది ప్రభుత్వం సైడ్ నుంచి చేసినప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ గా, చాలా ఆనందమైన ఒక ప్రోగ్రామ్ కింద అనిపించింది. త్వరలోనే ఈ ఇల్లు అనేది ఎవరు సొంతంగా కట్టుకోవాలన్నా సరే మళ్ళీ again I think so P M A Pradhan Mantri Awas యోజనని extend చేసి టూ పాయింట్ ఓ కూడా పెడతారని పెట్టేశారు మ్యామ్. అది యా it's declared already. అందులో కూడా ఎవరైనా ఇంకా కంప్లీట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, అప్లై చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని కూడా అప్లై ఈ కూటమి ప్రభుత్వం నుంచి మీకు వచ్చే ఆ హెల్ప్ ని తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దీన్ని ఇంతకు ముందు కంప్లీట్ చేయనందుకు కూడా కూటమి ప్రభుత్వం ఒక ఉంది అంటే ఒక ఎనిమిది నెలల నుంచి అందరికీ ఒక డ్రైవ్ లా పెట్టి కట్టుకోండి, లేకపోతే వచ్చింది వెనక్కి వెళ్ళిపోతుంది, మీరు తీసుకోలేమని బతిమిల అవేర్నెస్ చేపించి ఇవన్నీ కంప్లీట్ చేయించాం. అందులో ఎమ్మెల్యే చేయించడం జరిగింది. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా జల్ జీవన్ మిషన్ ని లాస్ట్ టైం ఎంత దుర్మార్గంగా వాడారు అంటే, మన రాష్ట్రం వాడుకోవటంలో అంటే వాడుకోలేక మ్యాచింగ్ గ్రాంట్ పెట్టలేక పదహారు వేల కోట్లని ఆ ఇరవై ఒక్క వేల కోట్లు అలాట్ అయితే అందులో పదహారు టు పద్దెనిమిది వేల కోట్లు వెనక్కి పంపించేశారు.
ఈరోజు మనం హౌసింగ్కి సంబంధించిన కార్యక్రమం
Okay ma'am.
చెప్పనా?
Okay ma'am.
హౌసింగ్కి సంబంధించిన కార్యక్రమం ఈరోజు మనము గోకవరం మండలంలో కామరాజుపేట గ్రామంలో చేసుకుంటున్నాం. ఇక్కడ మనకి మన జిల్లా మొత్తం చూసుకుంటే ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై మంది డెబ్బై ఇల్లులు మనం పూర్తి చేశాము కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత వన్ అండ్ హాఫ్ ఇయర్లో.
అదేవిధంగా ఇప్పుడు మనకి పిఎంఏవై అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్లో మనకి ఎనిమిది వందల ఇల్లు సుమారుగా జిల్లా మొత్తం శాంక్షన్ అవ్వడం జరిగింది. అంటే Rajahmundry corporation, Nidadavolu municipality and Kovvur మున్సిపాలిటీలో ఎనిమిది వందల ఇల్లు మనకి శాంక్షన్ అయినాయి. రెండున్నర లక్షల యూనిట్ కాస్ట్ శాంక్షన్ అయింది. లబ్ధిదారులందరూ కూడా అది ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారు. ఇదే కాకుండా మనకి ఇప్పుడు గ్రామీణ సర్వే జరుగుతుంది. గ్రామీణ సర్వేలో గ్రామీణ సర్వేలో జరుగుతుంది. గ్రామీణ సర్వేలో అర్హత ఉన్న అందరికీ కూడా మనము ఇల్లు శాంక్షన్ చేయడానికి ఇప్పుడు సర్వే జరుగుతుంది. సర్వే కూడా మనకి ఇప్పుడు ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేసి సర్వేలో ఉంచితే అందరికీ కూడా కొత్త ఇల్లు మంజూరు అవ్వడం జరుగుతుంది. Thank you.
మూడు ప్రధానమైనటువంటి కార్యక్రమాల్ని మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగానే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వివిధ మంత్రులు, శాసనసభ్యులు అందరూ కూడా ఒక్కో దిక్కున ఒక్కో ప్రోగ్రాం పెట్టి సామాన్యుడికి ఏదైతే తెలుగుదేశం పార్టీ పుట్టి ప్రకటించిందో ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు గూడు నీడ, ఆ నీడ సామాన్యుడికి తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం కూడా ఇస్తున్నటువంటి ఇవాళ రాష్ట్రంలో ఈ సంవత్సరం ఆరు మాసాల కాలంలో మనం వచ్చిన తర్వాత మూడు లక్షల ఇల్లు నిర్మాణం చేస్తాం. మేడం చెప్పారు అన్ని వివరాలు. అయితే గోకవరం మండలంలో నూట అరవై రెండు ఇళ్ళు అన్నారు. నాకు ఆనందంగా లేదు. ఒక వెయ్యి కట్టుంటే సంతోషించేవాడిని నేను ఆ మూడు లక్షల్లోనే. ఇప్పుడైనా సరే మంచి అధికారం వచ్చింది కాబట్టి మేడం కూడా చెయ్యాలనే తపన ఉన్నటువంటి అధికారి కాబట్టి దాన్ని మీరు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ రాజకీయాలకి అతీతంగా ఆలోచన చేయాలి. సామాన్యుడికి గూడు కట్టేటటువంటి విషయంలో మనం రాజకీయం తీసుకుంటే అంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉంది. ఎందుకంటే వాడికి రాజకీయాలు అక్కర్లే. ఆ రోజు నెహ్రూ నచ్చితే ఓటేస్తాడు, లేకపోతే ఓటేయడం మానేస్తాడు. ఆ తాత్కాలికం వాడికి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఇక్కడ ఆడు మనకు పనిచేయలేదు కాబట్టి ఆడు పక్కన పెట్టేద్దామంటే ఆడు నిజమైనటువంటి అర్హుడైతే వాడు ఖచ్చితంగా మీరే పిలిచి ఇవ్వాలి. అప్పుడు ఆడే నిన్ను ఆకర్షిస్తాడు.